దెయ్యం సమస్య అయితే మాంత్రికుడు పిలవాలి నన్ను పిలిస్తే వస్తుందిరా సార్దు అమ్మా కనబడకుండా వెళ్ళాలి ఈ కష్టం పాకిస్తాన్ పోలీసు కూడా రాకూడదు రాజా చూసాడా ఫాలో అవుతున్నట్టున్నారు దేవుడా ఉబయ్ కాపాడాలి Follow, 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 follow me. Why he follow, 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 follow me? Why are you following, sir? Who are going to show me? Ah! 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 సిగిల్ ఎల్పి లం తీసుకోలేదు సార్ నా లైఫ్ లో ఒక క్రిమినల్ కూడా అలా కూడా కొట్టలేదు సార్ ఒరే పంచులు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు సార్ సార్ ఎంతసేపు నేను మాట్లాడుతున్నారు మీరు ఒక్కసారి కూడా మాట్లాడలేండి సార్ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళమని డాక్టర్కి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద అమాయకుల్లా డ్రామాలు ఆడుతున్నావా మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను అంతేగాని మీ ఇద్దరిని వేరు చేద్దాం అనుకోలేదు సార్ అవును కదా సార్ సార్ మీరు ఎక్కడికి వెళ్ళారు సార్ సార్ ఎక్కడికి వెళ్ళారు ఈసారి ఎక్కడికి వెళ్ళారు సార్ సార్ అరే ఏమైంది సారు మీలో మీరే మాట్లాడుకుంటుర్రు ఏంటి నాలో నేనే మాట్లాడుకున్నానా అమ్మా Sir, huh. we phone much better. Oh, thank you. Welcome. Thank sir. you so much. Okay. ఏం చేస్తున్నావు రిషే నీకు ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చావు ఇప్పుడు నన్ను భయపడడానికి ట్రై చేస్తున్నావు ఎందుకు సార్ నాకు మెడికల్ ప్రాబ్లం అని చెప్పి నన్ను పంపేశారు ఆ తర్వాత కారిడార్లో వెయిట్ చేస్తుంటే ఏసీపీ గారిని చూశాను డాక్టర్ బాగా భయపడిపోయి అటు ఇటు తిరుగుతూ తనలో తనే మాడుకుంటున్నారు నాకేం అర్థం కాలేదు ఏదో దేయాన్ని చూసినట్టు అలా భయపడ్డాడు అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్ మీ నా దగ్గర ఏదో దాస్తున్నారని అందుకే మిమ్మల్ని భయపడదాను ట్రై చేశా మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు నా బుర్రకి ఇంతకైనా తెలివిగా ఆలోచించడం రాదు డాక్టర్ నాకు నిజం అంతే ఇప్పుడు కూడా రిషి నీకు మెడికల్ ప్రాబ్లమే దయ్య లాంటిది ఏమీ లేవని చెప్పండి నేను సైలెంట్కి వెళ్ళిపోతాను నిజం చెప్పండి డాక్టర్ ప్లీజ్ రిషి ఒక మంచి డాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటో తెలుసా పేషెంట్ని భయపెట్టకుండా వాళ్ళని ట్రీట్ చేయడం ఏ డాక్టర్ అయినా అదే చేస్తాను నేను అదే చేశాను కానీ నీ క్లారిటీ చూశాక ఇంకా దాచాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది నీ ఒంట్లో ఉన్నది దెయ్యమే దెయ్యం అనే మాట ఎండడానికి భయంగా ఉన్నా ఇదే బెటర్ డాక్టర్ బై ఛాన్స్ లోపల దెయ్యం రియాక్ట్ అయితే సేఫ్ అవడానికి ప్రిపేర్డ్గానే ఉంటాం షేప్ ఒక్కో కేసుని ఒక్కో విధంగా అప్రోచ్ అవుతాం కొన్ని కేసెస్లో వెంటనే రిజల్ట్ చెప్పేస్తాం కానీ కొన్ని కేసుల్ని ట్రయల్ అండ్ ఎరర్ బేసిస్లో ట్రీట్ చేస్తాం నా విత్స్ ఆల్ అబౌట్ పేషెంట్స్ కొంచెం ఓపిక పట్టండి యుల్ బి ఫైన్ ట్రస్ట్ మీ థ్యాంక్స్ డాక్టర్ టీకే ఇబ్బంది పెట్టుండి సారీ అరే ఇంకో రెండు షిల్డ్ బీర్లు తెచ్చి పెట్టు నా కోసం ఏం లేడు మందు ముందర పెట్టుకొని మెడిటేషన్ చేస్తా అన్నాడా బ్రా అయా మహేష్ ఇట్టా ఫ్రమ్ బిట్ర కొంటా ఏంది బీర్ ముందర పెట్టుకొని ఓ అలా ఇచ్చాండవా మందుకు ఒక వాల్యూ ఇవ్వాలి బ్రో తాగు తాగు కమాండ్ సీర్స్ ఏం బ్రో ఏమైంది నాకు ప్రాబ్లం ఉంది బ్రో జస్ట్ నన్ను వదిలే ఎవరికి లేవయ్యా ప్రాబ్లమ్స్ నాకు లేవా పొద్దున్నే లేచా అని చెప్పి మా నాయన కొడతాడు స్నానం చేయకుండా ఆఫీస్కి పోతా అని చెప్పి మా కొలీగ్స్ తిరుతారు నేను ఎంత పని చేసినా పని చేయట్లేదు అని చెప్పి మా ప్రాజెక్టు మేనేజర్ తిరుతాడు ఇంకొకడు ఉన్నారు పేదర్ ఇప్పుడు కూడా నేను మీతో మాడుతున్నానా లేదా వాడు మీతో మాడుతున్నాడా కాకుండా అప్పుడు నీళ్ళ ఒకడే ఉన్నాడు ఎంతమంది ఉన్నాడు తెలుసా మూడో పెగ్గుకి సోటాభిం బయటకు వచ్చాడు ఆరో పెగ్గుకి ఐరన్ మ్యాన్ బయటకు వచ్చాడు పదో పెగ్గు టోటల్ అనుకో ఫ్యామిలీనే నా బాడీలో ఉంచుకున్నాను నాతో పోల్చుకుంటే నీదే ఏముంది బ్రో తాగు తాగు చెప్తా ఇప్పుడు నేను తాగిననుకో నాకెక్కుద్దా లేదా నాలో ఉన్నవాడికి అని కూడా అర్థం కాకుండా ఉన్నాను నువ్వు పోయి ఇదంతా ఎందుకులే కానీ స్వామి ఒక ఫోటో తీసుకుంటా ఫోటో స్వామి ఈసారి నువ్వు ఏడన్నా కనపడినావనుకో నీ కనపడకుండా తిరుగుదా వన్ గుర్తుకు తీసుకుంటాడా ఇందాక నీతో ఫోటో తీసుకుంటా అంటే ఏడు నక్క ముఖము మధ్యలో తలకాయ దుర్శాడు ఇంకెవడో కాదు ఇందాక నాలో ఇంకొకడు ఉన్నాడని చెప్పాను ఆడే

హలో రుషి హాయ్ హలో సార్ కబ్స కూర్చో కూర్చో సార్ ఎవరు సార్ అతను ఎలా కనిపెట్టారు సార్ తమ్ముడు ఇది నాలుగు రోజుల ముందు జరిగిన యాక్సిడెంట్ హైదరాబాద్ నగర శివారుల్లో జరిగింది కాబట్టి వెంటనే మనం డ్రెస్ చేయగలిగాం తమ్ముడు నువ్వు ఎప్పుడైనా చేపడ హై మీద వెళ్ళావా కారులో ఈ మధ్య సార్ అవును సార్ రీసెంట్గానే వికారాబాద్ నుంచి రిటర్న్ వస్తూ అటే వెళ్ళాం సార్ ఇన్ఫ్యాక్ట్ ఆ చుట్టుపక్కల ఉన్న ఒక శ్మశానంలో కూడా వెళ్ళాం అక్కడ ఒక డెడ్ బాడీ కలుతుంటే ఎక్కడ చూసాం సార్ సేమ్ స్పాట్ ఇప్పుడు మనకు శ్మశానం మంటలు శవం మన కేసుకి ఎలాంటి సంబంధం లేదు అది డెత్ స్పాట్ అర్జున్ మాధవి అనే కపుల్ ఆ ఏరియాకి వచ్చారు స్పాట్లో ఇద్దరు చచ్చిపోయారు ఎవరైతే స్పాట్లో చచ్చిపోయారో అర్జున్ మాధవి వాళ్ళనే మీరు మిర్రర్లో చూస్తున్నారు సుబ్బారెడ్డి సార్ చూడండి రోజుల క్రితం మేమే యాక్సిడెంట్లో చనిపోయావా ఇతన్ బాడీలోంచి ప్రపంచాన్ని చూస్తున్నానా అంటే నేనే తీయ